ఎంతో ఘనంగా శౌర్య రామలక్ష్మిల పెళ్ళి అయితే జరుగుతుంది. ఇక పెళ్లి తర్వాత అప్పగింతల్లో రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. శౌర్య రామలక్ష్మి ఇద్దరూ కూడా జానకి రఘురామ్ కాళ్ళకి నమస్కరిస్తారు. ఆ తర్వాత రఘురామ్ శౌర్యతో, నా కూతురికి తల్లి లేదు, తండ్రితో అన్నీ చెప్పుకోలేదు. పెళ్లి తర్వాత నా కూతురికి తల్లివైనా తండ్రివైనా నువ్వే, నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి రఘురామ్ శౌర్యకి చెబుతూ ఉంటే, అలాగే మామయ్య అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి జానకి వైపు చూసి ఏడుస్తూ ఉంటే జానకి కూడా రఘురామ్ మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రామలక్ష్మి శౌర్యతో వెళ్ళిపోతూ జానకిని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా కారెక్కి కూర్చున్న తర్వాత కూడా జానకి చెయ్యి పట్టుకొని తన చేతిని విడవలేక అలా కన్నీళ్లతోనే కారులో వెళ్ళిపోతూ రామలక్ష్మి అందరికీ కూడా బాయ్ చెప్తూ ఉంటుంది. మరి మొత్తానికైతే శౌర్య రామలక్ష్మి ఇద్దరు కూడా ఎన్నో అడ్డంకులను దాటుకుని ఒకటయ్యారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.